అరుణాచలం అన్నామలయార్ పుణ్యక్షేత్రం. ఓం అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అనే పంచాక్షరిని తలచినంతనే సకల పాపాలు తొలగిపోతాయని, మోక్షం సిద్ధిస్తుందని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. భువిలో వెలసిన పంచభూత లింగాలు: పృథ్వీలింగం ఏకాంబరేశ్వరుడు కంచి, జలలింగం జంబుకేశ్వరుడు తిరువన్నాయికోయిల్, వాయులింగం శ్రీకాళహస్తీశ్వరుడు శ్రీకాళహస్తి, ఆకాశలింగం చిదంబరేశ్వరుడు చిదంబరం, అగ్నిలింగం అరుణాచలేశ్వరుడు తిరువన్నామలై. ఇక్కడ పరమశివుడు తేజోవంతమైన అగ్నిలింగ రూపంలో దర్శనమిస్తాడు. అరుణాచలం అనే పదంలో అరుణ అంటే ఎర్రని లేదా తేజోవంతమైన అగ్ని అని, అచలం అంటే కదలని కొండ అని అర్థం. తమిళంలో తిరువన్నామలై అంటారు. తిరు అంటే శ్రీ అని, అన్నామలై అంటే అణగలేని లేదా పెద్ద కొండ అని అర్థం. ఇక్కడ పరమశివుడు స్వయంగా ఒక కొండ రూపంలో ఆవిర్భవించాడని, ఆ కొండే శివలింగమని భక్తుల ప్రగాఢ నమ్మకం. అరుణాచలంలో అడుగుపెట్టడం ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ సాధ్యం కాదని, ఇక్కడ ప్రవేశించిన తర్వాత మనుషుల పాపపుణ్యాల లెక్క మారుతుందని భక్తులు నమ్ముతారు. స్థల పురాణం. పూర్వం సృష్టికర్త అయిన బ్రహ్మకు లోకపాలకుడు అయిన విష్ణువుకు మధ్య తమలో ఎవరు గొప్ప అనే వివాదం తలెత్తింది. ఈ వివాదాన్ని పరిష్కరించడానికి పరమశివుడు ఆది అంతం లేని అనంతమైన అగ్నిస్తంభ రూపంలో వారి ముందు ఆవిర్భవించాడు. ఈ లింగం యొక్క అగ్రభాగాన్ని మరియు మూలాన్ని కనుగొన్నవారే గొప్ప అని ప్రకటించాడు. విష్ణువు వరాహ రూపంలో లింగం యొక్క మూలాన్ని కనుక్కోవడానికి పాతాళంలోకి వెళ్ళగా, బ్రహ్మ హంస రూపంలో శిరస్సును కనుక్కోవడానికి ఆకాశంలోకి ఎగిరాడు. ఇద్దరూ ఎంత ప్రయత్నించినా వారి గమ్యాన్ని చేరుకోలేకపోయారు. విష్ణువు తన అశక్తతను అంగీకరించి నిజాన్ని ఒప్పుకున్నాడు. కానీ బ్రహ్మ తాను శివుని శిరస్సును చూశానని అబద్ధం చెప్పాలని నిశ్చయించుకున్నాడు. ఆకాశం నుంచి కిందకి జారిపడుతున్న మొగలి పువ్వును చూసి తనకు అనుకూలంగా అబద్ధపు సాక్ష్యం చెప్పమని కోరాడు. అక్కడికి వచ్చిన కామధేనువును కూడా తన అబద్ధానికి తోడవమన్నాడు. బ్రహ్మ తాను శిరస్సును చూశానని, అందుకు మొగలి పువ్వు కామధేనువే సాక్ష్యమని చెప్పాడు. మొగలి పువ్వు అవును అని పూర్తిగా అబద్ధం పలకగా, కామధేనువు మనసాక్షి అంగీకరించక తలతో అవును అని, తోకతో కాదు అని సమాధానమిచ్చింది. వారి అసత్యాన్ని గ్రహించిన శివుడు ఆగ్రహించి బ్రహ్మకి భూలోకంలో పూజలుండవని శపించారు. అబద్ధపు సాక్ష్యం చెప్పిన మొగలి పువ్వును తన పూజకు అనర్హమైనదిగా చేశాడు. కామధేనువు తల అబద్ధం చెప్పినందుకు దానికి పూజలుండవని, తోక నిజం చెప్పినందువలన గోవులకు తోక భాగంలోనే పూజలు జరగాలని శాసించాడు.
ఆ తరువాత బ్రహ్మాది దేవతల కోరిక మేరకు శివుడు ఆ అగ్నికుండ రూపంలోనే అరుణాచలంలో అన్నామలయార్గా కొలువుదీరాడు. అపిత కుచాంబాల్ సమేత అన్నామలయార్. ఒకసారి పార్వతీదేవి చాపల్యంతో శివుని కళ్ళు మూయగా విశ్వమంతా అంధకారంలో మునిగిపోయింది. ఆ దోష పరిహారార్థం ఆమె కాంచీపురంలో తపస్సు చేసి పిమ్మట అరుణాచలం చేరుకుంది. ఇక్కడ గిరి ప్రదక్షిణ చేసి ఒక లింగాన్ని ప్రతిష్ఠించి మహిషాసురుణ్ణి సంహరించింది. అనంతరం ఖడ్గతీర్థం సృష్టించి అందులో స్నానమాచరించి తన పాపాన్ని ప్రక్షాళన చేసుకుంది. ఆ సమయంలో బాలసుబ్రహ్మణ్యేశ్వరుడు పాల కోసం ఏడుస్తున్నా భర్తపై ప్రేమతో పాప పరిహారం కోసం చేపట్టిన వ్రతానికి భంగం కలగకూడదనే తపనతో ఆమె చలించలేదు. ఆమె నిష్ఠకు మెచ్చిన పరమశివుడు ప్రత్యక్షమై కొడుకు ఆకలిని కూడా తీర్చలేని స్తనములు గలదానివైన వ్రతదీక్షను విడువలేదు. కావున అపిత కుచాంబాల్గా ప్రసిద్ధి చెంది నా శరీరంలో అర్ధభాగమై ఐక్యమవ్వు అని వరాన్ని ప్రసాదించాడు. అలా శివుడు అరుణాచలేశ్వరుడిగా, అమ్మవారు అపిత కుచాంబాల్ సమేత అన్నామలయారుగా వెలిశారు. గిరివలం విశిష్టత. అరుణాచలంలో గిరి ప్రదక్షిణకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. అరుణాచలంలో ఎందరో యోగులకు సిద్ధులకు అనుబంధం ఉంది. వారిలో ఒకరైన రమణ మహర్షి అరుణాచలాన్ని ఆత్మస్వరూపంగా భావించేవారు. కైలాసం, కాశీ, చిదంబరం ఈ క్షేత్రాలన్నిట శివుడు కొలువు తీరుతాడు. కానీ శివరూపమే ఈ అరుణాచలం. ఈ కొండ చుట్టూ చెప్పులు లేకుండా అరుణాచలేశ్వర శివనామ స్మరణతో నెమ్మదిగా తిరగడమే ఒక యోగా అన్నారు మహర్షి. రమణ మహర్షి అసలు పేరు వెంకటరమణ అయ్యర్. ఆయన 1879 డిసెంబర్ 30వ తేదీన తమిళనాడులోని తిరుచులిలో జన్మించారు. చిన్న వయసులోనే భక్తి మరియు ఆధ్యాత్మికత పట్ల లోతైన ఆసక్తి ఆయనలో మొలకెత్తింది. 16 ఏళ్ల వయసులో వెంకటరమణ అరుణాచలం అనే పేరును మొదటిసారిగా విని దాని పట్ల తీవ్రంగా ఆకర్షితులయ్యారు. ఆయనకు 17 సంవత్సరాల వయసులో అకస్మాత్తుగా మరణ భయం కలిగినప్పుడు ఆయన భయపడకుండా తనలో తాను విచారణ చేసుకున్నారు. చనిపోయేది ఈ శరీరమే కాని నేను కాదు అని గ్రహించి తాను కేవలం శరీరం కాదు అని, అతీతమైన అమరమైన ఆత్మను అని ప్రత్యక్షంగా అనుభూతి చెందారు. ఈ ఒక్క జ్ఞానోదయమే యువకుడైన వెంకటరమణను భగవాన్ శ్రీ రమణ మహర్షిగా మార్చింది. అరుణాచలంలో కొండే శివలింగ స్వరూపం కాబట్టి ఆ కొండ చుట్టూ ప్రదక్షిణ చేయడం సాక్షాత్తు అరుణాచలేశ్వరుని ప్రదక్షిణ చేయడంతో సమానం. అందుకే అక్కడ ఆలయం కన్నా కొండకే ప్రాధాన్యం ఇస్తారు భక్తులు. సుమారు 14 కిలోమీటర్ల ఈ మార్గంలో చెప్పులు లేకుండా నడవడం సాంప్రదాయం. దీని చుట్టూ చేసే ప్రదక్షిణనే గిరివలం అంటారు. గిరి ప్రదక్షిణ చేయడం వల్ల సకల పాపాలు హరిస్తాయని, గ్రహదోషాలు తొలగిపోతాయని, మనశ్శాంతి లభిస్తుందని నమ్ముతారు.
అష్టలింగాలు. ఈ ప్రదక్షిణ మార్గంలో దిక్పాలకులకు చెందిన 8 లింగాలు ప్రతిష్ఠింపబడి ఉన్నాయి. అవి ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం మరియు ఈశాన్యలింగం. ప్రతి లింగాన్ని దర్శించుకోవడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. పౌర్ణమి రోజు లక్షలాది మంది భక్తులు గిరి ప్రదక్షిణ చేస్తారు. మోక్ష మార్గం. శివక్షేత్రాలలో అరుణాచలానికి ఒక విశిష్ట స్థానం ఉంది. తిరువారూరులో పుడితే, కాశీలో మరణిస్తే, చిదంబరంలో నటరాజస్వామిని దర్శిస్తే మోక్షం వస్తుందని అంటారు. కానీ అరుణాచలాన్ని తలుచుకుంటే చాలు మోక్షం సిద్ధిస్తుంది. ఇంతటి సులభమైన మోక్ష మార్గాన్ని ప్రసాదించే క్షేత్రం కాబట్టే అరుణాచలాన్ని స్మరణ మాత్ర మోక్ష క్షేత్రం అని అంటారు. ఇక్కడ చేసే పిండ ప్రదానం గయాలో చేసిన దానికంటే అధిక ఫలితాన్ని ఇస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. నందీశ్వరుడి ప్రదోషకాల అభిషేకం. శివాలయాలలో ప్రదోషకాల పూజకు విశేష ప్రాధాన్యత ఉంది. ప్రతి మాసంలో వచ్చే శుక్లపక్ష, కృష్ణపక్ష త్రయోదశి తిథులలో సూర్యాస్తమయ సమయంలోని ముహూర్తాన్ని ప్రదోషకాలం అంటారు. ప్రదోషకాలంలో నందీశ్వరునికి చేసే అభిషేకం సాక్షాత్తు శివునికి చేసినట్లేనని భక్తులు భావిస్తారు. అరుణాచలం క్షేత్రంలోని గర్భగుడికి ఎదురుగా ఉన్న పెద్ద నందీశ్వరునికి ఈ సమయంలో అత్యంత వైభవంగా అభిషేకాలు జరుగుతాయి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చెరుకు రసం, చందనం, విభూది వంటి అనేక ద్రవ్యాలతో ఈ అభిషేకాన్ని నిర్వహిస్తారు. ప్రదోష సమయంలో నందీశ్వరుని చెవిలో తమ కోరికలు చెప్పుకుంటే అవి నేరుగా శివునికి చేరుతాయని, సకల దోషాలు తొలగిపోతాయని, కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ అభిషేకాన్ని దర్శించడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తారు. భక్తి, తపస్సు, పురాణ గాథలు మరియు ఆధ్యాత్మికత శక్తి కలగలిసిన అద్వితీయ పుణ్యక్షేత్రమే ఈ అరుణాచలం. జీవులకు పాప విముక్తిని కలిగించి కేవలం స్మరణతోనే మోక్షాన్ని ప్రసాదించే అరుణాచలేశ్వరుడిని దర్శించడం ఒక దివ్యానుభూతి. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం శివశక్తి నెట్ ఛానల్ని ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.